యాదాద్రి భువనగిరి జిల్లా మునుగోడు నియోజకవర్గం చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో గాంధీ పార్కులో మొట్టమొదటిసారిగా యాదవ సంఘం ఆధ్వర్యంలో శనివారం రాత్రి నిర్వహించిన యాదవ సదర్ సమ్మేళన కార్యక్రమం పండుగ వాతావరణంతో సందడిగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Munugode MLA Komatireddy Rajagopal Reddy, Aleru MLA Beerla Ailaiah, MLC Nellikanti Satyam పాల్గొన్నారు. వారిని సంఘం నేతలు ఘనంగా స్వాగతించారు. ఈ సదర్ సమ్మేళన కార్యక్రమానికి యాదవ సోదరుల కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ యాదవ సామాజిక వర్గం నుంచి ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం ఉన్నారని, కాంగ్రెస్ మాట ఇచ్చిన ప్రకారం సత్యంకు ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం జరిగిందన్నారు. మొదటిసారిగా చౌటుప్పల్ పట్టణంలో సదర్ సమ్మేళనం నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. సదరు సమ్మేళనం నిర్వహించిన పాక చిరంజీవి కుటుంబ సభ్యులకు ఎమ్మెల్యే అభినందనలు తెలియజేశారు. మాట ఇస్తే తప్పరని, యాదవ కులస్తులకు పేరు ఉందని, యాదవ కులాలకు భవిష్యత్తులో నా తరపున అన్ని సహకారాలు అందిస్తానని భరోసా ఇచ్చారు. ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం మాట్లాడుతూ జనాభా ప్రకారం అన్ని రంగాల్లో వాటా దక్కించుకోవడం కోసం యాదవులంతా ఐక్యంగా ముందుకు సాగాలన్నారు. ఈరోజు చౌటుప్పల్లో ఎమ్మెల్సీ హోదాలో సదర్ సమ్మేళనంలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. కార్యక్రమంలో కార్పొరేషన్ మాజీ చైర్మన్ దూదిమెట్ల బాలరాజు యాదవ్, పిల్లి రామరాజు యాదవ్, చౌటుప్పల్ మున్సిపల్ మాజీ చైర్మన్ వేన్రెడ్డి రాజు, పబ్బు రాజు గౌడు, పెద్ద సంఖ్యలో యాదవ సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చిరంజీవి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. కృతజ్ఞతలు తెలియజేస్తూ అదేవిధంగా మేకల రాములు యాదవ్ గారికి, అదేవిధంగా మునుగోడు ముద్దుబిడ్డ ఈశ్వరమ్మ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. సభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారిని సన్మానించవలసి ఈవెంట్ ఆర్గనైజర్ గోగు రవి చేస్తా ఉన్నాం.
లైటింగ్ పర్సన్ ఒకసారి.
యాదవ సోదరులకు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. శ్రీకృష్ణుని వంశస్థులమని, మాట ఇస్తే తప్పనని, విశ్వాసానికి మరో పేరంటే యాదవ కులస్తులు అని చెప్పేసి ఒక పేరున్నది. ఎక్కడైనా సరే ఎప్పుడైనా నమ్ముకున్న వ్యక్తి విశ్వాసం ప్రకటించడంలో ఎవరైనా కులం ముందుంది అంటే అది యాదవ కులం అని చెప్పి కొన్ని ఏళ్ల సంవత్సరాల నుంచి మనం వింటున్నాం. అటువంటి సోదరులందరూ కూడా రాబోయే రోజుల్లో మీకు అన్ని రంగాల్లో మీ భవిష్యత్తుకు నేను అండగా ఉంటా, మీ అందరూ కూడా ముందుకు పోవాలని చెప్పి జీవితంలో మీ అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, హైదరాబాద్ లో వేరే ఒక ప్రోగ్రామ్ ఉంది కాబట్టి నేను ముందుగా పోతున్నా కాబట్టి సిపిఐ తరఫున కాంగ్రెస్ సిపిఐ పొత్తుంది కాబట్టి నేను పోటీ చేస్తానని కాంగ్రెస్ పార్టీ తరఫున అంటే నా కోసం ఈ ఎమ్మెల్యే సీట్ వదులుకున్నాడు. అప్పుడే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ నా సమక్షంలోనే మాటిచ్చింది, నెల్లికంటి సత్యం గారికి సిపిఐ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం నేను కూడా హైకమాండ్ చెప్పి తప్పకుండా ఒక మంచి యాదవ కులస్తుడు, మంచి నాయకుడు, పోరాటం చేసి కమ్యూనిస్ట్ నాయకుడు ఇవ్వాలని చెప్పి కొట్లాడి మనం ఎమ్మెల్సీ సాధించుకున్నాం. కావున రాబోయే రోజుల్లో కూడా నేను నెల్లికంటి సత్యం గారు, రాజారాం యాదవ్ స్టేజ్ మీద రావాలని కూడా.
అటు తర్వాత మన సాంబశివుడు కావచ్చు, పెళ్లి లలిత కావచ్చు, ఈ తెలంగాణలో మన అనేక త్యాగాలు చేసినటువంటి చరిత్ర యాదవులకు ఉన్నది. అందువల్ల సోదరులారా, ఇవాళ దేశవ్యాప్తంగా నల్లగొండ జిల్లాలో మరి పెద్ద ఎత్తున యాదవులు ఉన్నటువంటి సందర్భం, ప్రకృతిని ప్రేమిస్తాం, ఐక్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ మనం ముందుకు సాగాలి. ఇవాళ దీంతో పాటు ఈ యాదవ జాతి మరి ముఖ్యంగా మన సోదరులు చెప్పినట్టు మనం ఎంతో మన వాటా అంత కోసం ఈ దేశంలో విద్య కానీ, ఉద్యోగ రంగాలు కానీ, రాజకీయ రంగాలు కానీ మన వాటా కోసం పెద్ద ఎత్తున మనం ఐక్యంగా సాగాలి. పెద్దలు చెప్పారు, ఎందుకంటే ఇలా అధికారం అనేది మరి శాసనసభ కానీ, శాసన మండలి కానీ, ఇలా పార్లమెంటు కానీ ఇలా శాసనాలు చేస్తాం. మనం ఎక్కడున్నామో మనకు తెలుసు. ఇలా ఉద్యోగాలు కానీ లేకపోతే అన్ని రంగాలల్లో మరి పెద్ద సంఖ్యలో అనేక త్యాగాలు ఈ తెలంగాణ కోసం నిలబడ్డ.